శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునే అంశం ఏంటంటే అండి, మిరాయి సినిమా గురించి అండి. ఈ మిరాయి సినిమా సినిమా ప్రతి ఒక్క కుటుంబంతో సహితంగా చూడవలసిన సినిమా అండి. ఇప్పుడు వస్తున్న సినిమాల్లో మొన్న రీసెంట్గా మహా అవతార నరసింహ సినిమా రిలీజ్ అయిందండి. చాలా అద్భుతంగా ఇదైంది. అలాగే ఈ యొక్క సినిమా కూడా చాలా ఈ తేజ అలాగే మంచు మనోజు చాలా అద్భుతంగా నటించారండి. బ్రాహ్మణుల్ని కూడా చాలా సినిమాల్లో బ్రాహ్మణుల్ని హేళన చేయడం అవి ఇవి జరుగుతూ ఉంటాయండి. ఈ సినిమాలో ఎక్కడా కూడా కనపడలేదండి. అలాగే అగస్త్య మహాముని గురించి, ముఖ్యంగా ఋషుల గురించి, అలాగే దేవతల గురించి చాలా బాగా ఈ యొక్క దర్శకత్వం అయితే దర్శ చాలా బాగా తీశారండి ఈ సినిమా. మనల్ని ఈ యొక్క దర్శకత్వాన్ని అభినందించాలండి. ఈ యొక్క దర్శకుడి పేరు వచ్చి ఘట్టమనేని కార్తిక్ అండి. చాలా బాగా తీసాడండి ఈ యొక్క సినిమా. ఇంకా సినిమాలు ఇలాంటివి ఎన్నో చేయాలని నేనైతే ఆశిస్తున్నానండి. ముఖ్యంగా ఈ యొక్క గరుత్మంతుడు జటాయువు ఈ యొక్క సన్నివేశం అయితే హీరో పడిపోతున్నప్పుడు ఈ యొక్క గరుత్మంతుడు వచ్చి ఈ యొక్క హీరోని రక్షిస్తాడండి. ఆ యొక్క సన్నివేశం అయితే చాలా మనుషులకి ఈ యొక్క మనసుకి హత్తుకుందండి ఈ యొక్క సన్నివేశం. హీరో యొక్క తల్లి హిమాలయాలకు వెళ్ళి అగస్త్య మహాముని కలిసి ధర్మస్థాపన కోసం ఈ యొక్క త్యాగాన్ని అయితే చేసిందండి అమ్మ అయితే. ఈ యొక్క సనాతన ధర్మం కోసం ఈ యొక్క ఋషులు అలాగే రామాయణాన్ని ఆధారంగా తీసుకుని ఈ యొక్క సినిమా అయితే తీయడం జరిగిందండి. చాలా అద్భుతంగా తీశారండి ఈ యొక్క సినిమా దర్శకత్తులు. అలాగే ఇలాంటి సినిమాలు ఎన్నో ఇంకెన్నో చేయాలని నేనైతే ఆశిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సినిమాని కుటుంబ సమేతంగా చూడవలసిన సినిమా. ఇటువంటి సినిమాని మనం ఆదరించాలండి. అలాగే హిందూ ధర్మం కోసం ఇంకా ఇటువంటి సినిమాలని మనం ప్రోత్సహించాలండి, ఆదరించాలి. మన హిందూ యొక్క ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి ఇలాంటి సినిమాలు మనం చూడాలండి ఖచ్చితంగా. అలాగే మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్.